నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు జి రమాదేవి గారు రచించిన కర్త కర్మ అనే కథను విందామండి. ఈ కథ 29/1/1988 ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. నాగరికమైన పోకడలు ఇంకా సోకని ఆ అమాయకమైన పల్లెటూళ్ళలో సీతారామయ్య గారి ఇంటి ముందు ఆయన ఒక్కగానొక్క కూతురు తల్లిలేని పిల్ల పసిడి బొమ్మ శారదమ్మ పెళ్లి జరగబోతున్న శుభ సందర్భంగా అక్కడ నాలుగు వైపులా గుంజలు పాతి పెద్ద పందిరైతే వేశారు. ఎక్కడ పెళ్లికళ రాదో అన్న భయంతో కాబోలు మామిడి తోరణాలు ప్రతి గుంజకి కట్టిపడేశారు. పాతకాలం నాటి ఆ పెంకుటింటి వసారాలో గోడకి చేర్లబడి కూర్చున్న సన్నాయి మేళం మంగళస్వరాలను మోగించాలనే శత విధాలా ప్రయత్నిస్తున్నారు. అవి కాస్త విషాదాన్ని వెదజల్లి ఊరుకుంటున్నాయి. ఇది విని నలుగురైదుగురు పెళ్లి పెద్దలు ముందు ఉలిక్కిపడి తర్వాత గాబరా పడ్డారు. ఓయ్, కాస్త ఆపండి, ఇవాళ ఏం రోగం వచ్చింది మీకు? బొత్తిగా శృతి తప్పి వాయిస్తున్నారు. ఏరా పరమయ్య, పుట్టినప్పటి నుంచి వాయిస్తున్నావు కదా, ఇప్పటికి 40వ పడిలో పడ్డావు. పెళ్ళింటిలో పడిన కాఫీ పలహారాలు సరిపోలేదా? లేక ఇంట్లో పెళ్ళాం చీవాట్లు పెట్టిందా? ఇక్కడ పెళ్లి జరగబోతోంది కానీ మరేమీ కాదు, కాస్త వినసొంపుగా అఘోరించండి. ఒక ఆయన తీవ్రంగా మందలించడంతో సన్నాయి వాళ్ళు కొంచెం స్పృహలోకి వచ్చి అపస్వరాలు పలకకుండా ఊదేందుకు విపుల యత్నం చేస్తున్నారు. వీధి వసారాలో ఓ మూలగా పడక్కుర్చీలో కూర్చున్నారు సీతారామయ్య గారు. వయసుకు మించిన వృద్ధాప్యం, నీరసం ఆవహించి ఆయన మౌనంగా ఉండిపోతున్నారు. మాటి మాటికి జవాబు తెలియని ప్రశ్నేదో ఆయన గుండెల్ని తొలిచివేస్తోంది. ఎక్కడో పొరపాటు చేస్తున్నానేమోనన్న అనుమానం ఆయనను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. శారద తల్లే కనుక బ్రతికి ఉంటే ఇలా జరిగేదా అన్న ఆలోచన పదే పదే రాసాగింది. జరుగుతున్న తంతును నిశ్శబ్దంగా ప్రేక్షకునిగా చూడటం తప్ప తాను చేయగలిగిందేమీ లేదని ఆయనకు తెలుసు. బతకలేక బడిపంతులన్న సామెత ఊరికే రాలేదు. ఆ పల్లెటూళ్ళలో ఆయన చేసిన ఉద్యోగం పొట్టకూటికే సరిపోయింది. ఇక పెద్దలిచ్చిన ఆస్తి తమ్ముడు భాస్కరం చదువుకు హారతి కర్పూరం అయిపోయింది. ఆస్తిలో తనకు సగం వాటా ఉంటుందని, ఒకవేళ ఉద్యోగంలో తానేమీ కూడబెట్టకపోయినా పిల్ల పెళ్లికి పనికొస్తుందన్న ఊహ కూడా సీతారామయ్యకు ఏనాడూ రాలేదు. భాస్కరాన్ని ఆయన స్వంత కొడుకు కన్నా మిన్నగా పెంచి పెద్ద చేశారు. తల్లి తండ్రి చిన్ననాడే గతించడంతో భాస్కరం ఆలనా పాలనా ఆయనే చూశారు.
భార్య లక్ష్మీకాంతమ్మ గారు కూడా ఎప్పుడూ ఆయన మాట జవదాటలేదు. ఉన్న 5 ఎకరాల పొలం భాస్కరం చదువుకి ఖర్చు పెడుతుంటే, ఏమండి రేపు మన పిల్ల గతేమిటి, దాన్ని అత్తవారింటికి పంపే మార్గం ఆలోచించరా అని ఎప్పుడూ ప్రశ్నించలేదు. ఒకవేళ ఆవిడే అడిగితే సీతారామయ్య గారు ఈ విధంగా సమాధానం చెప్పి ఉండేవారేమో. అదేమిటే పిచ్చిదానా, మనల్ని కన్నబిడ్డ కన్నా ఎక్కువగా ప్రేమించే భాస్కరం ఉన్నాడని మర్చిపోతున్నావా అని. అప్పటికి భాస్కరం యూనివర్సిటీ చదువు పూర్తి చేసి మంచి జీతం ఉన్న ఉద్యోగంలో స్థిరపడ్డాడు. పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు కూడా. పెరట్లో చిన్న మొక్కని నాటి సంవత్సరాల తరబడి దానిని అతి జాగ్రత్తగా పెంచి పెద్ద చేసిన రైతు అది కాయా పిందె వేయకపోవడంతో కృంగిపోయినట్టుగా సీతారామయ్య గారు తమ్ముడి మీద చిన్ననాటి నుండి పెట్టుకున్న ఆశలు అడియాసలు కావడానికి ఎంతో కాలం పట్టలేదు. పిల్ల పెళ్లి కళ్ళ చూడలేదనే బెంగతోనే లక్ష్మీకాంతమ్మ గారు కన్ను మూసింది. నిజానికి భాస్కరం తనకేదో ఒరగబెట్టాలన్న దురాశ సీతారామయ్య గారికి ఏనాడూ లేదు. ఆ మాత్రం పిల్ల బాధ్యత తను తీసుకోకపోతాడా అని ఊరుకున్నారంతే. భార్య చనిపోవడంతో ఆయన మానసికంగా చాలా డీలా పడిపోయారు. రిటైర్ అయ్యాక కొంతమంది పిల్లలకి ప్రైవేట్లు చెబుతూ వాళ్ళ పెద్దలు కృతజ్ఞతతో ఇంటి అవసరాలు గడిచిపోయేటట్టు సాయం చేస్తుంటే జీవనం వెళ్లదీస్తున్నారు. ఓ రోజు పైపంచె చేతబట్టుకుని హడావిడిగా వచ్చాడు కరణం రామయ్య. అయ్యా పంతులు గారు, మన శారదమ్మ అందచందాలకి గుణగణాలకి సరిపోయే సంబంధం ఒకటి వచ్చింది. అబ్బాయి రైల్వేలో ఇంజనీరు. రూపంలో మన పిల్లకేమీ తీసిపోడు. నేను స్వయంగా అతగాడిని చూసి వచ్చి మీకీ వివరాలన్నీ చెబుతున్నా. కట్నం విషయంలో కూడా వాళ్ళకి పెద్ద ఆశల్లేవు. అమ్మాయి బాగుంటే చాలంటున్నారు. మన అమ్మాయికి వారికి ఎలాగో నచ్చి తీరుతుంది. ఓ 5-6 వేలు ఇస్తే సంబంధం తప్పక కుదురుతుంది. మీరు సరేనంటే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అన్నారు. అదృష్టం ఆ విధంగా వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరికి రావడంతో సీతారామయ్య గారు ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయారు. ఆయన కరణంగారి రెండు చేతులు గట్టిగా పట్టుకుని, రామయ్య గారు, శారద మీ పిల్లే అనుకుని ఈ బాధ్యత మీ మీద వేసుకోక తప్పదు. నేను 4 అక్షంతలు వేయడం తప్ప ఇంకేమీ చేయగలిగే స్థితిలో లేను అన్నారు చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ. ఆ మాట మీరు వేరే చెప్పాలా? శారద ఒకటి నా పిల్ల ఒకటినా అని వెళ్ళారు కరణం గారు. ఆయనే మధ్యవర్తిగా వ్యవహరించి సంబంధం స్థిరపరిచారు. ఇక కట్న కానుకలు మాట్లాడుకోవలసి ఉంది.
మగపెళ్లి వారింటికి వెళ్ళి వచ్చి కట్నం పెళ్లి ఖర్చులు మొత్తం 7-8 వేలు అవుతుందని లెక్కలు వేశారు కర్ణంగారు. నిజం చెప్పాలంటే ఇది ఏమంత పెద్ద మొత్తం కాదు సీతారామయ్య గారు. వారైనా పేరుకు కట్నం తీసుకుంటున్నారంతే. ఆ 5,000 నగరూపేణ మన అమ్మాయికి పెట్టక మానరు. పెళ్లి ఖర్చంటారా, ఎంత తక్కువలో చేసినా 2-3 వేలు ఎలాగూ తప్పదు అన్నారు కర్ణంగారు. సీతారామయ్య గారు ఏమీ మాట్లాడకపోవడంతో కాసేపు ఆగి, ఇలా అమ్మాయి పెళ్లి కుదిరింది, నీవు కొంత డబ్బు సాయం చేయాలంటే మీ భాస్కరం ముందుకు వస్తాడనుకుంటాను అన్నారు నెమ్మదిగా. సీతారామయ్య గారి ఆలోచన అంతవరకు వెళ్ళలేదు. ఈ ఉన్న ఇల్లు అమ్మితే ఎంత మొత్తం వస్తుందో లెక్కలు వేసుకుంటున్నారు. కర్ణంగారి మాటలకు ఆయన మెల్లగా తలెత్తారు. ఉన్న ఊరిని చూసేందుకు, అన్నగారి యోగక్షేమాలు విచారించేందుకు భాస్కరం ఏ 2-3 ఏళ్లకో ఒకసారి వచ్చి వెడుతున్న మాట నిజమే. వదినగారు కాలధర్మం చేసినప్పుడు రావడం ఆఖరిసారి. అప్పటికి శారద ఓణీలు వేస్తోంది. అన్నయ్య, శారదకి ఏదైనా మంచి సంబంధం కుదిరితే నాకు రాయి, డబ్బు సాయానికి నేను ఉన్నానని మర్చిపోకు అని హెచ్చరించి అతడు వెళ్ళడం ఆయనకు జ్ఞాపకం వచ్చింది. నిజమే, భాస్కరానికి వ్రాస్తే పంపుతాడు, కానీ ఒకరికి ఇవ్వడమే తప్ప ఎవరినీ ఆర్థించిన చేయి కాదు సీతారామయ్య గారిది. అంతవరకు ఆయనకు రోజులు అలాగే గడిచాయి. అందుకని వ్రాయడానికి ఎంతగానో సంకోచించారు. తన చేతులతో పెంచి పెద్ద చేసిన తమ్ముడికి అలాంటి ఉత్తరం వ్రాయవలసి వచ్చినందుకు మదనపడ్డారు. అది చదివి తమ్ముడు ఏమనుకుంటాడో, చిన్ననాటి నుండి పెంచి పెద్ద చేసినందుకు ప్రతిఫలం అడుగుతున్నాననుకుంటాడేమోనని విచారపడ్డారు. రోజులు వారాలు గడిచాయి. భాస్కరం జాబు కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కాలం గడిచిపోతోంది, కానీ భాస్కరం నుంచి జాబు రాలేదు. జరిగిన సంగతి ఇది. నిజానికి భాస్కరం అన్నగారి ఉత్తరం చూసి ఎంతో సంతోషించాడు. ఆయన రుణం తీర్చుకునే అవకాశం ఇప్పటికైనా వచ్చినందుకు పొంగిపోయాడు. వెంటనే బ్యాంకుకు చెక్కు రాసి 10,000 తెప్పించి ఇంటికొచ్చాడు. మన శారదకి పెళ్లి కుదిరిందోయ్, అన్నయ్య 8,000 చాలని వ్రాశాడు. కానీ ఎందుకైనా మంచిదని 10,000 తెచ్చాను. నాకు ఆఫీసు పనితో తీరుబడి లేకుండా ఉంది. పైగా రేపు క్యాంపుకు వెళ్ళాలి కూడా. అన్నయ్యకి డ్రాఫ్ట్ పంపించు అని భార్య అలివేలుకు అప్పగించి కొత్తగా కడుతున్న ఇంటి పర్యవేక్షణకు హడావిడిగా భోజనం చేసి వెళ్ళిపోయాడు భాస్కరం. ఆ తరువాత నిశ్చింతగా క్యాంపుకు కూడా బయలుదేరాడు.
అయితే అలివేలు అతను అనుకున్నట్టు డబ్బు పంపలేదు. మౌనంగా ఊరుకుంది. ఆమె మనసులో అంతకుముందు ఎటువంటి దురుద్దేశం లేదు. కానీ డబ్బు అనేది చేతిలో ఉంటే ఎంతటి వారిలోనైనా మార్పు కలిగి తీరుతుంది. ఇక బలహీనమైన మనసు ఉన్న అలివేలు లాంటి వాళ్ళ సంగతి చెప్పేదేముంది? ఆ 10,000 బ్యాంకులో అలాగే ఉంటే తమ కూతురు మంజు పెద్దయ్యే నాటికి ఉపయోగపడవా? ఈయన సంపాదించింది కాస్త ఇల్లు కట్టుకోవడానికే సరిపోయే. రేపు పిల్ల పెళ్లి ఏ విధంగా చేస్తారు? ఆడపిల్ల తల్లి కనుక తనకు ఆ విధంగా ముందు చూపు ఉండటంలో తప్పు లేదని సమర్థించుకుంది. క్యాంపు నుంచి వచ్చాక భాస్కరం వేసిన 1.25 లక్ష ప్రశ్నలకి మొదట ఓపికగాను శాంతంగానూ తర్వాత కోపంగానూ బదులిచ్చింది. రేపు మీ పిల్ల పెళ్లి కుదిరితే ఎవరి దగ్గరికి దేహి అని వెడతారు? ఈరోజు దాన ధర్మాలు చేయగానే సరికాదు, ముందు సంగతి కూడా ఆలోచించండి. మరో 10 ఏళ్లకి మనం పిల్ల పెళ్లి చేయక తప్పదు. మంచి స్టేటస్ ఉన్న అబ్బాయిని చూడొద్దా? ఓ లక్షైనా అందుకు వెనకేయకపోతే ఎలా? అది కాదు అలివేలు, సొమ్ము ఇవ్వకపోతే అన్నయ్య ముందు ఎంత చిన్నతనంగా ఉంటుంది. భాస్కరం వెలబుచ్చిన అనుమానాలన్నీ సింగినాదం అని కొట్టిపారేసింది. మొదట్నుంచి అతడు భార్యా విధేయుడే. ఆవిడకు ఎదురు చెప్పి ఆ ఇంట్లో కప్పు కాఫీ కూడా అతడు ధైర్యంగా తాగలేడు. పర్యవసానం శారద పెళ్లి ముందు అనుకున్నట్టుగా రైల్వే ఇంజనీరుతో కాక పక్క ఊళ్ళో 10 ఎకరాల మాగాణి ఉన్న 50 ఏళ్ల వరునితో నిశ్చయమైంది. అతడి మొదటి భార్య సంతానానికి కూడా వివాహాలైపోయాయి. 10 మంది మనవలతో అతడు భార్య పోగానే మళ్లీ పెళ్లికి సిద్ధమవుతున్నాడు. పెళ్లి ఖర్చులు తామే భరిస్తామని మగపెళ్లి వారన్న సీతారామయ్య గారు అందుకు ఒప్పుకోలేదు. 1500కు ఇల్లు తాకట్టు పెట్టి పెళ్లి పనులు మొదలుపెట్టారు. ముహూర్తానికి ముందు రోజు భాస్కరం, అలివేలు పిల్లలు వచ్చారు. అన్నగారిని అతగాడు తప్పించుకుని తిరిగాడు. అలివేలు పెళ్లి పనుల వంకతో అసలు వీధి వైపే రాలేదు. శారదకి తల్లి తరపు దగ్గర బంధువులు ఎవరూ లేరనే చెప్పాలి. వరసకి మేనత్తైన ఓ ముత్తైదువ శారదని పెళ్లి కూతురుగా అలంకరిస్తూ నిట్టూర్చింది. పిల్ల బంగారం, ఇలాంటి సంబంధం చేయడానికి ఆ తండ్రికెలా మనసు ఒప్పిందో, ఆ మాత్రం సొమ్ము సంపాదించే పరపతి లేకపోయిందా అన్న భావాలు ఆ నిట్టూర్పులో ప్రకటితమయ్యాయి. ఏమమ్మా, పాలు విరిగిపోయాయి, మగపెళ్లి వారికి కాఫీలు పాలపిండితో కలిపేసి ఈ పూటకి సర్దేయమంటారా? వంటాయన హడావిడిగా వచ్చి అడుగుతున్నాడు.
ఏదో ఒకటి చేసేయవయ్యా, ఇలాంటివి 100 పెళ్ళిళ్ళు జరిపించి ఉంటావు, నీకు ఒకళ్ళు చెప్పేదేముంటుంది? అయినా మనం నిక్షేపంలా గంగాళంలో పాలు తెచ్చిపెట్టాం, అవి విరిగిపోతాయని కలగన్నామా? దేనికది సరిపెట్టుకోవాల్సిందే. మన శారదమ్మ పెళ్లి మాత్రం ఇంత హఠాత్తుగా కుదిరిపోతుందని అనుకున్నామా ఏమిటి? అందావిడ పెదాల మీదకి బలవంతాన నవ్వు తెచ్చుకుంటూ. అంటే మానవ ప్రయత్నానికి మించిన శక్తేదో మనల్ని నడిపిస్తూ ఉంటుందన్నమాట. వంటాయన గడపలో నిలబడి ఆవిడ వివరణ కోసం ఆగాడు. అంతే మరి, అన్ని విధాలా కుదిరిన సంబంధం తప్పిపోవడం, చివరికి ఈ విధంగా రెండో పెళ్లి సంబంధం జరగడం, ఇవన్నీ చూస్తుంటే కర్మ సిద్ధాంతం నిజమేననిపిస్తుంది. పెళ్లి కూతురు కన్నా ఘనంగా కనపడాలనే తాపత్రయంతో నల్లని తన స్థూలకాయానికి ఖరీదైన కంచిపట్టు చీర కట్టబెట్టి, చీర కుచ్చుళ్ళు సరిగా వచ్చాయో లేదో, కాసుల పేరు రవ్వల దుద్దులు, వడ్డాణం ముత్యాల గాజులు అందరికీ కనిపిస్తున్నాయో లేదోనని పదే పదే సర్దుకుంటూ అద్దంలో చూసుకుని మురుస్తున్న అలివేలు, అవునవును, మనం ఎంత ప్రయత్నించినా ఎవరికెవరిని ముడిపెట్టాలో భగవంతుడు ముందే నిర్ణయించి ఉంచుతాడు దినా, దానిని తప్పించడం కాదనడం ఎవరి తరం అంది తన మీద జవాబుదారీ సమస్య ఏదో తొలగిపోయినట్టుగా తేలికపడిన హృదయంతో. ఒక్కసారి ఆవిడ చీరకట్టు నగల వైపు పరిశీలనగా చూసి ముభావంగా ఊరుకుంది శారద మేనత్త. ఆవిడ చూపులో భావాలకి అలిమేలు కొంచెం భయపడి ఏదో అర్జెంటు పని ఉన్నట్టుగా అక్కడి నుంచి తప్పుకుంది. ముహూర్తానికి టైం అవుతోంది అన్నయ్య అన్న భాస్కర్ పిలుపుతో లేచి పందిట్లోకి వెళ్లారు సీతారామయ్య గారు. పెళ్లి తంతంతా జరుగుతోంది. అక్కడ ఉన్న వారందరి గుండెల్లో చెప్పరాని బరువు పేర్కొంది. ఇలా జరగవలసింది కాదు అని ఊళ్ళో వాళ్ళంతా ఎవరికి వారు పదే పదే అనుకుంటున్నారు. ఎంతగా కర్మ సిద్ధాంతాన్ని అన్వయించుకోవాలన్నా వారికి చేత కావడం లేదు. మనిషి తోటి వారికి ఉపయోగపడుతూ బ్రతకాలన్నా బుద్ధి కలిగి లేనప్పుడు మనలో మనకే సహకారం లోపించి ఒక మంచి పని చేయడానికి ముందుకొచ్చే ధైర్యం లేక కనిపించని దేవుడిని బాధ్యుడిని చేయడమెందుకు? మనకు చేతగాని పనులకు కర్మ సిద్ధాంతం అడ్డు పెట్టుకోవడం ఎందుకు? మానవ సహజమైన ప్రేమాభిమానాలు మృగ్యమై అందుకు తార్కాణంగా ఇలాంటి విషాద సంఘటన జరిగిపోతుంటే మనలోని లోపాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించడం మూర్ఖత్వం కాదు, అజ్ఞానం అంతకన్నా కాదు, మనలో పెరిగిపోతున్న స్వార్థపరత్వానికి నిదర్శనం. ఇంతకంటే ఏం కావాలి? ఆ పెళ్లి చూసిన సీతారామయ్య గారు కన్నతండ్రి కనుక 4-5 రోజుల కన్నా ఎక్కువ బ్రతకలేదు. పంతులు గారు అదృష్టవంతులు, కూతురు పెళ్లి చూసి మరి వెళ్ళిపోయారు అని చెప్పుకున్నారు ఊళ్ళో జనం, అంతరంగాల్లోని అట్టడుగు నిజాలను తొక్కిపెట్టి.
కాలచక్రం 12 సార్లు తిరిగింది. భాస్కరం కూతురు మంజులత ఇప్పుడు డిగ్రీ చదువుతోంది. కొడుకు ఇంటర్ 2 సార్లు తప్పాడు. మంజులత పేరుకు తగినంత అందంగా లేకపోయినా అనాకారి కాదనే చెప్పాలి. ఈ మధ్య కూతురి ప్రవర్తన తల్లిలో అనేక అనుమానాలు రేకెత్తించుతోంది. వేళపట్టున ఇంటికి రాకపోవడం, ఫస్ట్ షో విడిచిపెట్టే సమయానికి తిరిగి వచ్చి ఎవరో ఫ్రెండింటికి వెళ్ళానని చెప్పడం. ఎందుకో అలివేలుకు నమ్మాలనిపించలేదు. కూతురు గాడి తప్పిందన్న అనుమానం కొన్నాళ్లకి రుజువై అలివేలును నిలువనా కుంగదీసింది. మహిళా మండలి మెంబర్స్తో కలిసి ఆవిడ సినిమాకి వెళ్ళినప్పుడు మంజులత మరో యువకుడితో కబుర్లు చెబుతూ ముందు వరుసలో కనపడింది. మీ అమ్మాయే కదూ, మరీ సోషల్గా పెంచుతున్నట్టున్నారే. తోటివారి హేళనకు అలివేలు తలెత్తుకోలేకపోయింది. ఇంటికి వచ్చాక కూతుర్ని గట్టిగా నిలదీసింది. ఎవడేవాడు? చదువు పేరుతో నువ్వు వెలగబెడుతున్న రాజకార్యాలు ఇవా? ఆడపిల్లకి కొద్దో గొప్ప చదువు అవసరమని బయటికి పంపిస్తే ఇలాంటి పరువు తక్కువ పనులు చేస్తూ నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతావా అని కేకలేసింది. మంజులత ఏ మాత్రం తొణకలేదు, భయపడలేదు. మేమిద్దరం ప్రేమించుకున్నాం, మన కులమే, త్వరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. పిచ్చి మమ్మీ, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ అతి కామన్. కాస్త ధైర్య సాహసాలు ఉన్న ఆడపిల్లలు తమ భర్తలను వెతికే శ్రమ తల్లిదండ్రులకు ఇవ్వడం లేదు. రోజులు మారలేదా అంది. అలివేలు కూతురు మాటలకి విస్తుపోయింది. కొంతసేపటికి సర్దుకుని, సరే నువ్వన్నట్టే ఒప్పుకుంటాను. ఆ అబ్బాయిది మన కులమేనంటున్నావు. మీ ప్రేమ ఎంత గొప్పదైనా పెళ్లి పెద్దవారి సంప్రదింపుల ద్వారా జరిగితేనే బాగుంటుంది. కానీ మీరిద్దరూ ఇలా బరితెగించి తిరుగుతుంటే నలుగురు ఏమనుకుంటారు? ఇంకా ఆ అబ్బాయితో తిరగకు, మీ నాన్నగారితో మాట్లాడి నేను ఒప్పిస్తాను అంది. మంజులత అలాగే అని తల్లికి మాటిచ్చిందే కాని ఆ అబ్బాయితో తిరగడం మానలేదు. భార్య చెప్పిన ప్రకారం ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి వచ్చాడు భాస్కరం. అతని ముఖం ప్రసన్నంగా లేదు. అతనితో ఎక్కువ పరిచయం వద్దని అమ్మాయితో చెప్పు. ఆ అబ్బాయికి చాలా మందితో ఇలాంటి స్నేహాలు ఉన్నాయట. వాళ్ళ అబ్బాయికి మంచి అలవాట్లు లేవని తల్లి తండ్రి స్వయంగా చెప్పారు అన్నాడు. ఇదంతా మంజుతో చెప్పి గట్టిగా హెచ్చరించింది అలివేలు. అయినా మంజులత నిర్లక్ష్యంగా ఊరుకుంది. అతని అలాంటి వాడు కాదమ్మా, నాన్నగారితో వాళ్ళు నిజం చెప్పలేదు. ఎక్కడ పెళ్లి చేయాలో అని వారి భయం. కొన్నాళ్ళు గడిచాక వారే దారికి వస్తారు అని నవ్వింది. ఆమె ధైర్యం చూసి తను భయపడన అవసరం లేదని నిశ్చింతగానే రోజులు దొర్లిస్తోంది అలివేలు. ఆమెను అలా ప్రశాంతంగానే ఉండనిచ్చి ఓ రోజు నిద్రమాత్రలు మింగి ఈ లోకం విడిచిపోయింది మంజు. కన్న కూతురు ఇంట్లో తమతో నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూనే జీవితంపై అంత కఠిన నిర్ణయం తీసుకుని ఆత్మహత్య చేసుకోవడం అలివేలుకి మానసికంగా తిరిగి కోలుకోలేని పెద్ద షాక్ అయ్యింది. మంజు చనిపోతూ వ్రాసిపెట్టిన లేఖలో, అమ్మా, అతను మంచివాడని నమ్మి మోసపోయాను. అతను అన్న ఒక్క మాట నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది. పెళ్లి పేరెత్తేసరికి నీలాంటి వాళ్లతో నాకు పెళ్ళేమిటి? నువ్వు నా ఒక్కడితోనే తిరిగావని రుజువేమిటి అన్నాడు. అతను లేకుండా బ్రతకలేను. అతడు నన్ను పెళ్లి చేసుకునే అవకాశం లేదు. అందుకని జీవితం చాలిస్తున్నాను అని ఉంది. కూతురు మరణించాక అలివేలు మంచం దిగడం లేదు. డాక్టర్లు ఎన్ని మందులిచ్చినా ఆమె మనోవ్యధ నయం కావడం లేదు. పిచ్చి మంజు, నాతో ఒక్క మాట చెప్పకుండా ఎంత పని చేశావు? ఇన్నాళ్ళు నిన్ను అపురూపంగా పెంచిన కన్నవారి కంటే నిన్నగాక మొన్న పరిచయమైన వ్యక్తి ఎక్కువయ్యాడా? అతని కోసం నిండు ప్రాణం తీసుకున్నావా? నీ మీద పంచప్రాణాలు పెట్టుకున్న నీ తల్లి ఎలా బ్రతుకుతుందని ఒక్క క్షణం ఆలోచించావా? మంచాన పడి దుఃఖిస్తూనే ఉంది అలివేలు. ఆమె ఇక రోజుల్లోనే ఉందని డాక్టర్లు తేల్చేశారు. భాస్కరం అతని కొడుకు గుండె రాయి చేసుకున్నారు. మంజు, నన్ను వదిలి దూరంగా ఎలా వెళ్ళగలిగావు? ఒక్క క్షణమైనా నిన్ను చూడకుండా ఉండగలనా? అందుకే నువ్వెక్కడున్నా వచ్చేస్తున్నానమ్మా, నాకు దూరంగా ఉండవు కదూ? అలివేలు మగతగా కలవరిస్తోంది. ఆమె పక్కన కూర్చున్న శారద విసనకర్రతో విసురుతూ కాళ్ళు ఒత్తుతోంది. అలివేలు నోరు తడుపుకున్నప్పుడల్లా ఆమె గొంతులో మంచినీరు పోస్తోంది. కొంతసేపటికి అలివేలు కళ్ళు తెరిచి తనకు శుశ్రూష చేస్తున్న వ్యక్తిని గుర్తించడానికి ప్రయత్నం చేసింది. మసకబారుతున్న కళ్ళకి అస్పష్టంగా కనిపించిన ఆ రూపు ఎవరు? శారద కదూ? అలివేలు స్మారకం కోల్పోబోయి ఎలాగో నిలదొక్కుకుంది. అలాంటి స్థితిలో కూడా ఆమెను పచ్చి నిజాలు వెంటాడి వేధించి మనసును చిత్రవద చేయసాగాయి. ఇది వరకు నీ పెళ్లికొచ్చినప్పుడు ఏదేదో వాగాను చూశావా శారద, అంతకు అంతా అనుభవిస్తున్నాను. చేసుకున్న ప్రార్ధబం నన్ను కడుపు శోకంలో ముంచిందా? కాదు, గారాబంగా విచ్చలవిడిగా పిల్లని పెంచి ఆ ఫలితం వికృతంగా మారి దాని ప్రాణాలు తీసుకుంటే కుమిలిపోతున్నాను. చిన్నదానివైనా నీ చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నాను, నన్ను మన్నించమ్మా. శారద ముఖాన బొట్టు లేకపోవడం గమనించి ఆవిడ ఒక్కసారి త్రుళ్ళిపడింది. అయితే శారదా, వారు పోయారు పిన్ని. ఆమె తలదించుకునే ఉంది. ఈ పాపమంతా మూటగట్టుకుని పోతున్నాను. ఇందుకు బాధ్యురాలిని నేనే. ఆ రోజు డబ్బు పంపమని మీ బాబాయ్ చేతిలో పెట్టిన నేనే మంజు భవిష్యత్తు ఏం చేస్తారని ఆయనతో దెబ్బలాడాను. అసలు మంజులో అన్ను పిల్లై ఇప్పుడు లేదు. ఆనాడు కళ్ళు మూసుకుపోయి నీ భవిష్యత్తుతో చెలగాటమాడాను. ఈరోజు నువ్విలా వైధవ్యం అనుభవించడానికి కారణం నేనే. ఇంకా ఏదో అనబోతున్న అలివేలు నోటిని మెల్లగా చేతితో మూసింది శారద. లేదు పిన్ని, నా రాతకి నువ్వెలా కారణమవుతావు? ఆనాడు నువ్వు చెప్పినట్లు ఎవరి కర్మకి ఎవరూ కర్తలు కాదు. మనమంతా జగన్నాటకంలో పాత్రధారులం అంది నిశ్చలమైన కంఠంతో. అప్పుడే గదిలోకి అడుగుపెట్టిన భాస్కరం అది విని తలవాల్చుకున్నాడు. అలివేలు మాటల కందని ఆర్ద్రభావంతో శారద చేతిని అందుకుని కళ్ళకి అద్దుకుంది. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.